జాలాది వారి వివాహ మహోత్సవానికి చేరి వచ్చిన ఆప్తులందరికీ ప్రభునామములు వందనాలండి. వందనాలండి. వందనాలు కనపడాలి, వినబడాలన్నారు ఒక దేవుని సేవకులు. ఇది మందిరంలో జరుగుతున్న జరుగుతున్న వివాహం, క్రమమైన వివాహం. క్రైస్తవ వివాహం అంటే అలా బొమ్మల్లాగా నిలబడకూడదు బయట. మీరు ఖాళీగా ఉన్న కుర్చీలు కూర్చోండి, లేకుంటే పక్కన కుర్చీలు వేసి కూర్చోండి. ఎదురుగా ఏదో సినిమా చూస్తున్నట్టుగా నిలబడకూడదు, అది క్రమం కాదు. దయచేసి ఎదురుగుండగా లేవండి. లోపల చాలా కుర్చీలు ఖాళీ ఉన్నాయి, లోపలికి వచ్చి ఆ కుర్చీలు ఫిల్ చేస్తే వీడియోలో కూడా చక్కగా చూడడానికి అందంగా ఉంటుంది. నిశ్శబ్దంగా కూర్చోండి. చేతులు పట్టించేవారు అందుబాటులో ఉండండి. పెళ్లి కుమారుడు తల్లిదండ్రులు అలాగే పెళ్లి కుమార్తె తరఫున ఎవరైతే ఏర్పాటు చేశారో చేతులు పట్టించడానికి వారు కూడా అందుబాటులో ఉండండి. జాలాది వారి వివాహం ఇది మీరు చూస్తున్నారు. టీవీ నైన్ నెట్వర్క్ కాదు, మీరు చూస్తున్నది జాలాది వారి వివాహ మహోత్సవం. జీడిఎం క్రిస్టియన్ అసెంబ్లీ మందిరంలో జరుగుతుంది. కనుక చక్కని ఏర్పాట్లు చేశారు. మంచి సౌండ్ సిస్టమ్, మంచి ఆర్కెస్ట్రా, శ్రావ్యమైన సంగీతం, అలాగే వీడియోగ్రాఫర్లు మంచిగా ఈ వివాహం క్రమంగా జరుగుతుంది. మంచి సందేశం కూడా మనం విన్నాం. అందుని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. నేను వివాహ ప్రకటన చేస్తాను, మీరు ఆ ప్రకటన విని మీ ఆమోదం తెలియచేయాలి. దానికంటే ముందుగా ఈ మందిరం ఎక్స్టెన్షన్ చేసాము. సగం వరకే ఉండేది పాత మందిరం. ఈ కొత్త మందిరం అంతా పెండ్లి కుమార్తె వారి అన్నయ్య యోసేపు గారే వారి బృందం ఇది ప్లాస్టింగ్ చేశారు లోపలంతా. అప్పుడు ఒక మాట మాట్లాడారు, మా చెల్లి ఉందండి శైలజ, ఆ వివాహం కొరకు ప్రార్థన చేయండి, ప్రయత్నం చేయండి అని. ఈ మందిరంలోనే ఇక్కడే సరే ప్రార్థన చేద్దాం, ప్రయత్నం చేద్దామంటే ఏ మందిరంలో ఆ మాట అన్నారో అదే మందిరంలో, అదే సంఘంలో, అదే గ్రామంలో వివాహం నిశ్చయం అవడం దేవుని సంకల్పం, దేవుని ఏర్పాటు. అందుని బట్టి మనం నిజంగా ఎవరికన్నా చెప్పడం, ప్రార్థన చేయడం అని తప్పులేదు. వయసు వచ్చిన పిల్లలు మన ఇంట్లో ఉంటుండగా అది దేవుని సంకల్పం, దైవజనులకు చెప్పడం మరీ మంచిది.
కనుక నేను వివాహ ప్రకటన చేస్తున్నాను. మీరు ఆ ప్రకటన విని మీ ఆమోదం తెలియచేయండి. ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం నీలాద్రిపురం ఇందిరా కాలనీ గ్రామ కాపరస్తులు జాలాది జీవరత్నం విజయగార్ల రెండవ కుమారుడు చిన్నీకును, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం రామన్నగూడెం గ్రామ కాపరస్తులు లేటు అన్ అలమండ శ్రీనివాసరావు శ్రీమతి గంగారత్నం గార్ల కుమార్తె విఎల్ శైలజకును రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల ముప్పై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు పాస్టర్ Dirsipam పాల్ గారిచే వివాహ కార్యక్రమం జరుపుటకు పెద్దల వలన నిర్ణయించబడినది. కావున వీరిద్దరూ యథావిధిగా జతపరచబడకూడదను న్యాయమైన చట్టబద్ధమైన ఆటంకం ఏదైనా ఉంటే మీరు ఇప్పుడే చెప్పండి, లేకపోతే ఎన్నడూ మీరు మౌనంగా ఉండాలి. ఒక నిమిషం మీకు సమయం ఇస్తున్నాం. మౌనమే అంగీకారం. చిన్ని శైలజల వివాహం చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అన్నవారు దయచేసి మీ కుడి హస్తాలు స్పష్టంగా చూపించండి. అందరూ చేతులు ఉన్నవారు అందరికి అవకాశం ఉంది. వీడియోలో కూడా మీ చేతులు బంధిస్తున్నారు. Okay, thank you. June నెల పదమూడవ తేదీన శిశేంద్రి వివాహం జరిగింది. ఇప్పుడు చిన్ని వివాహం జరుగుతుంది. ఆ వివాహంలో కూడా తమ్ముడు నజరేసే సింగర్గా వచ్చారు. ఇక్కడ కూడా ఏం తగ్గేది లేదన్నట్టుగా మరలా same team same as it ఈజ్గా ఇది దేవుని ఏర్పాటు. అందును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాం. మీ అందరూ ఆమోదం తెలియజేశారు. గతంలో ఒక ఆయన అన్నారు చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడని, ఇప్పుడు ఆయన లేరు. మీరు వీరిద్దరు వివాహానికి చెయ్యెత్తి జై కొట్టి ఆమోదం తెలిపారు. అక్కడితో అయిపోలేదు. చాలాసేపటి నుంచి రాజా దర్బార్ కుర్చీలో కూర్చున్నారు, చాలా హుందాగా ఉన్నారు, కోపంగా కూడా ఉన్నారు, త్వరగా పెళ్లి చేయండి అన్నట్టుగా. మాదేం ఆలస్యం లేదు, పెళ్లి ముగించే సమయం ఇప్పుడు ప్రారంభమైంది, ఆలస్యం మీదే. ఆ వీరి అభిప్రాయాన్ని కూడా ఒకసారి తెలుసుకుందాం. ప్లీజ్ స్టాండ్ అప్, ఒకసారి లేచి నిలబండి. చేతులు పట్టించేవారు త్వరగా అందుబాటులో ఉండండి, పిలిచిన వెంటనే రండి, ఇటు రండి, ఎదురుగా తిరుగు.
ఓవర్ టు పెళ్లి కొడుకు. పెళ్లి కొడుకు మాట్లాడుతున్నారు, వినండి. What is your name?
Jaladi Chinni.
Okay, ఈ మాటలు చెప్పేటప్పుడు నా వైపు చూడు, తర్వాత శైలజ వైపు చూసి చెప్పే మాటలు ఉంటాయి, చాలా ఘాటుగా ఉంటాయి. ఇప్పుడు మాత్రం నా వైపు చూడు. ఓకే. దేవుని నిర్ణయం చొప్పున, పరిశుద్ధ వివాహం చొప్పున ఈ స్త్రీని అంటే విఎల్ శైలజను నీ భార్యగా అంగీకరించదవా?
అంగీకరించెదను.
ఓకే, కొద్దిగా నవ్వుతా చెప్పు, కోపంగా ఏంటి ఏదో మరమరాలు మాడుతూనే అంటున్నారు, అలాగుండదు. ఇప్పుడు ఈ స్టిల్స్ కూడా చక్కగా పడతాయి, లైఫ్లో ఉండేవి. ఏం చేస్తా?
అంగీకరించెదను.
శైలజను ప్రేమించి ఆదరించి ఘనపరిచి వ్యాధి అందును ఆరోగ్యం అందును సుఖదుఖముల అందును మీ ఇద్దరు బ్రతుకాలం అంతయు ఇతరులను ఎవరిని ఆశింపక. ఈ మాట అర్థమైందా? ఏమన్నాను?
ఇతరుని ఎవరిని ఆశింపక
ఇంకా ముందు మాట, ఇద్దరు బ్రతుకాలం అంతయు
ఇద్దరు బ్రతుకాలమంతయు ఇతరులను ఎవరిని ఆశింపక
నీ జీవితాంతం శైలజతోనే కాపురం చేదువా?
చేయుదును.
ఏం చేస్తావు? అందరూ చేస్తారు, నువ్వేం చేస్తావు చెప్పు.
కాపురం కాపురం
కాపురం చేదును.
కాపురం చేయుదును.
ఎవరితో?
శైలజ.
రైట్. అమ్మా, ఇప్పుడు మీరు చెప్పాలి. What is your name?
Shailaja అండి.
మీ ఇంటి పేరు చెప్పుకోవడం లాస్ట్ ఛాన్స్ ఇది. ఐదు నిమిషాల్లో ఇంటి పేరు మారిపోతుంది.
అలమండ శైలజ అండి. అలమండ శైలజ.
ఈ మాటలు చెప్పేటప్పుడు నా వైపు చూడమ్మా. దేవుని నిర్ణయం చొప్పున, పరిశుద్ధ వివాహం చొప్పున ఈ పురుషుని అంటే చిన్నిని నీ భర్తగా అంగీకరించదవా?
అంగీకరిస్తున్నాను.
చిన్నిని ప్రేమించి ఆదరించి ఘనపరిచి వ్యాధి అందును ఆరోగ్యమందును సుఖదుఖములే అందును. నా వైపు చూడమ్మా. మీ ఇద్దరు బ్రతుకాలమంతయు ఇతరులనెవ్వరిని ఆశింపక చిన్నితోనే కాపురం చేదువా?
కాపురము చేయుదును.
ఎవరితో? ఎంతకాలం? నేను చెప్పాను కదా,
ఇద్దరము బ్రతుకు కాలమంతయు ఇతరులను ఎవరిని ఆశించకుండా చిన్నితోనే కాపురం చేయుదును.
Okay, very good. మీరు చక్కగా అభిప్రాయం తెలియజేశారు. ఇప్పుడు రండి, బాధ్యత గల వ్యక్తులు, తల్లిదండ్రులు చేతులు పట్టించేవారు త్వరగా రండి, త్వరగా రావాలి.
ఇక్కడ నుంచి ఎవరో ఇద్దరు ఎవరో ఒక్కరు ఉండండి, ఒక జోడు. మీరు అటు ఉండండి. ఏమండి మీ పేరు చెప్పండి.
జీవరత్నం అండి.
ఇంటి పేరు లేదా?
జాలా జీవరత్నం, జాలాది జీవరత్నం అండి.
అమ్మ మీ పేరు?
జాలాది విజయ్ అండి.
మీ పేరండి?
దూలపల్లి నతానేలు గారు అండి. నతానేలు గారు అండి, దూలపల్లి.
దూలపల్లి వెంకటలక్ష్మి అండి.
జీవరత్నం గారు, ఇక్కడ పెళ్లి కొడుకు ఉన్నాడు, ఏమవుతారు మీకు?
కుమారుడు అండి.
డౌట్గా చెప్తారు.
డౌట్ కుమారుడు అండి అంటున్నా.
మా అబ్బాయి అనొచ్చు కదా. సరే, ఓకే. మీ కుమారుడు చిన్నీని, ఏమండి నతానేలు గారు, ఇక్కడ పెళ్లి కూతురు ఉందండి, మీకేమవుద్ది?
మే మేనగోళ్ళండి. అవునండి,
ఏమండి నతానేలు గారు మేనకోడలు శైలజాను మీ కోడలుగా చేసుకోవడానికి మీకు ఇష్టమేనా?
ఇష్టమేనండి,
మనస్ఫూర్తిగా చెప్ప,
మనస్ఫూర్తిగానండి.
తేడా ఏం లేదు కదా.
ఏం లేదండి.
అమ్మ ఏం అరగనట్టున్నారు మీరు, మీరు చెప్పండి, మీకు ఇష్టమేనా?
ఇష్టమేనండి, మనస్ఫూర్తిగా అండి.
మనస్ఫూర్తిగా. ఏంటి ఇష్టం? నేను అనలేదు కదా, ఇష్టమేనా అన్నాను. ఏమి ఇష్టం? ఎవరిని?
శైలజని ఇష్టమేనండి.
షార్ట్ కట్లో కట్ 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 చేసి చెప్తున్నా అండి. నతానేలు గారు, జీవరత్నం గారు కుమారుడు చిన్నీని మీ మేనగోడలకి భర్తగా ఇవ్వడానికి మీకు ఇష్టమేనా?
ఇష్టమే అండి.
మనస్ఫూర్తిగా,
మనస్ఫూర్తిగా ఇష్టమండి.
తేడా ఏం లేదు కదా.
లేదండి, లేదండి.
అమ్మ మీకు ఇష్టమేనా?
మాకు ఇష్టమండి, మాకు ఇష్టమండి.
ఇక్కడ వియ్యంకుళ్ళు కాదు కానీ వియ్యంకుళ్ళుగా ఇప్పుడు యాక్షన్ చేస్తున్నారు. ఒకసారి షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి వియ్యంకుళ్ళు. ఒకసారి ఫోటో పోజ్ ఇవ్వండి.
అమ్మ మీరు కూడా, మీరు వదలొద్దు. మీరు ఏ ప్రాళ్ళు కాదు కానీ ఏ ప్రాళ్ళుగా ఉన్నారు. ఈ మధ్యన ఏ ప్రాళ్ళు నా ప్రాళ్ళు అయిపోతున్నారు. మీరు అలాగ ఉండొద్దమ్మా. మీ అబ్బాయి కుడి చేయి పట్టుకోండి. ఏం చేయి పట్టుకోండి సార్? మీ అమ్మాయి కుడి మేనగాళ్ళు కుడి చేయి పట్టుకోండి. మడి కట్టుకోండి, వెనక్కుండా ఈయన చేయి పట్టుకోమ్మా. రైట్. చేతిలో చేయగలపండి. ఏమండి జీవరత్నం గారు చాలా స్పీడ్గా ఉన్నారు. రైట్, పట్టుకోండి. ప్రార్థన చేద్దాం. ప్రార్థన ప్రార్థన. కళ్ళు మూసుకోండి అమ్మ. ఏం చేయబట్టుకోండి అమ్మ, కళ్ళు మూసుకోండి. మహాగణుడు అయిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రియ ప్రభువా, మీకు స్తోత్రాలు. నైనా చిన్ని శైలజాలు ఇంతవరకు విడివిడిగా ఉన్నారు. వేరు వేరు మండలాల్లో, వేరు వేరు గ్రామాల్లో, వేరు వేరు అభిరుచులు, అభిప్రాయాలు కలిగి ఉన్నారు. ఇప్పుడు వీరిద్దరిని తల్లిదండ్రులు చేతులు కలిపారు. ఈ కలిపిన చేతులు కలకాలం కలిసి ఉండినట్లుగా మీ కృప ఈ బిడ్డలపై విశాలపరచుమని, ఈ బిడ్డలిద్దరిని మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు ప్రభువారి నామంలో స్తుతించి ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మీరు చేతులు వదిలేయండి, స్టేజ్ దిగండి. ఓకే, మీరు అటండి కొద్దిగా. పెళ్ళినాటి ప్రమాణాలు శైలజ వైపు చూసి చెప్పాలి. చిన్న ప్రమాణం ఎవరితో చెప్పాలి?
శైలజ.
నవ్వుతా చెప్పు కదా, నవ్వు. ఆ ఫోటోలో స్టిల్ కోపంగా ఉండకు. ప్రమాణాలు ఈ ప్రాముఖ్యమైనవి. రాత్రి కిషోర్ గారు చెప్పారు, ప్రధానం ప్రధానమైంది అన్నట్టు ఈ ప్రమాణాలు కూడా ప్రధానమైనవే. భక్త్ సింగ్ గారి ఫెలోషిప్ నిన్న ఒక పెళ్లి జరిగింది. నిజంగా వాళ్ళ దశం భాగం నెల నెల ఎందుకు ఇస్తున్నారో అర్థమైంది. పెళ్లిలోనే ప్రమాణం చేయించేశారు. ఏమనంటే, నా సంపాదన అంతట్లో పదియవ భాగం నేను దేవునికి ఇస్తాను, సేవకునికి ఇస్తానని ప్రమాణం ముందే చేయించేశాడు ఆయన. మనం అలా చేయించాం కాబట్టి మన వాళ్ళు ఇవ్వట్లేదు. నిజంగా దేవునికి సేవకులకి ఇవ్వాలండి సంపాదన, దేవుని సొమ్ము దేవునికి ఇవ్వాలని పాటలు పాడతాం కదా. నేను ఇప్పుడు అవి అవి ప్రమాణం చేయించలే చేయించను కానీ వీరిద్దరూ ఎలా ఉండాలో ప్రమాణం చేస్తున్నాను. ముందుగా చిన్ని ప్రమాణం చేస్తారు శైలజతో. ఒకసారి చేతులు, తర్వాత ఛాన్స్ ఇస్తాను. ప్రమాణం చేసే ముందు శైలజను మేలు ముసుగులో ఉంచాడు. ఈ ఊరోళ్ళు అనుకుంటున్నారు ముసుగు తీస్తే బాగుండు, పెళ్లి కూతురు ఎలాగుందో చూద్దాం అనుకుంటున్నారు. కానీ ఈ ముసుగు తీసే హక్కు ఈ భూమండలంలో ఎవరికి లేదు, ఒక చిన్నీకి తప్ప. తమ్ముడోళ్ళు నెమ్మదిగా ఆ మ్యూజిక్ వేస్తారు, సున్నితంగా సుతారంగా ముసుగు తీసి నా సెలక్షన్ ఎలాగుందో చూడండి అని మనకు పరిచయం చేస్తారు. మ్యూజిక్ అండి,
నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము.
పట్టుకో రెండు చేతులు.
యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలన నిను వీడి క్షణమైన, నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము.
Okay, thank you. పెళ్ళినాటి ప్రమాణాలు చిన్ని జీవితంలో ఒకే వ్యక్తితో చేసే ప్రమాణం ఇది. చాలామందిని చూస్తున్నాం, నిత్యం పెళ్లి కొడుకులని పేపర్లో టీవీల్లో చూస్తున్నాం. చిన్ని అలాంటోడు కాదు, ప్రమాణం చేసిన భార్యతో చిరకాలం ఉంటాడు. పట్టుకో, చే చేతిలో చేయి చెప్పు బాగుంటారు కదా. పట్టు పట్టుకో గట్టిగా, అది పట్టుకు, ఈ చేతితో మైకు పట్టుకో. ఈ మాటలు శైలజ వైపు చూసి చెప్పాలి, చూసుకో పర్వాలేదు, చూస్తూ చెప్పడం మర్చిపోయామేమో. పట్టుకో, చూడు అమ్మ, నువ్వు కూడా చూడు. దేవుని పరిశుద్ధ సన్నిధానమందును
దేవుని పరిశుద్ధ సన్నిధానమందును మన ప్రభువగు యేసుక్రీస్తు వారి నామమందును ఇక్కడ కూడియున్న వీరందరినీ సాక్షులుగా పెట్టుకొని చిన్ని అను నేను,
మన ప్రభువగు యేసుక్రీస్తు వారి నామమందును ఇక్కడ కూడి ఉన్న వీరందరినీ సాక్షులుగా పెట్టుకొని చిన్ని అను నేను, శైలజాను నిన్ను
శైలజ అను నిన్ను ఇది మొదలుకొని
ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు
మన జీవితాంతం వరకు కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును సుఖ దుఃఖములయందును నిన్ను ప్రేమించి నిన్ను నా భార్యగా చేసుకుందునని దేవుని ఎదుట సంఘము ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును సుఖ దుఃఖముల యందును నిన్ను ప్రేమించి నిన్ను నా భార్యగా చేసుకుందునని దేవుని ఎదుట సంఘము ఎదుట ప్రమాణం చేస్తున్నాను. ఏం చేసావయ్యా?
ప్రమాణం చే శైలజతో.
ఎవరితో? ఎంతకాలం?
జీవితాంతం.
వెరీ గుడ్, నువ్వు లైన్లోనే ఉన్నావు నువ్వు.
అమ్మ మీరు చెప్పాలి ఇప్పుడే. ఈ మాటలు చిన్ని వైపు చూసి చెప్పాలి. చూసుకోండి, పర్వాలేదు. చూస్తూ చెప్పడం మరిచారు. పట్టుకో, దగ్గర పెట్టు. దేవుని పరిశుద్ధ సన్నిధానమందును మన ప్రభువగు యేసుక్రీస్తు వారి నామమందును ఇక్కడ కూడి ఉన్న వీరందరినీ సాక్షులుగా పెట్టుకుని
దేవుని పరిశుద్ధ సన్నిధానమందును మన ప్రభువకు యేసుక్రీస్తు వారి నామమందును ఇక్కడ కూడి ఉన్న వీరందరినీ సాక్షులుగా పెట్టుకొని శైలజ అను నేను, చిన్ని అను నిన్ను ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును సుఖదుఖముల యందును నిన్ను ప్రేమించి నీకు లోబడి ఉండి నిన్ను నా భర్తగా చేసుకొందునని దేవుని ఎదుట సంఘము ఎదుట
శైలజాను నేను, చిన్ని అను నిన్ను ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును సుఖ దుఃఖములందును నిన్ను ప్రేమించి నీకు లోబడి ఉండి నిన్ను నా భర్తగా చేసుకుందునని దేవుని ఎదుట సంఘము ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణము చేయుచున్నాను.
ఏం చేసావమ్మా?
ప్రమాణం చేశాను.
ఎవరితో?
చిన్నీతో.
ఎంతకాలం?
జీవితాంతం.
కోపం వచ్చేంతవరకు కాదా? ఒక ఆమె అంటుంది, నాకు కోపం వస్తే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అంటుంది. అమ్మ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి వెళ్తా వెళ్ళడానికి కాదు, కష్టమైన నష్టమైన భర్త జీవితాంతం భర్తతో భరించండి, మార్చుకోండి, చక్కగా ఆ సంసారం చేయండి, దేవుని నామాన్ని మహింపరచండి, ఇద్దరూ కలిసి దేవుని సన్నిధికి రండి, ప్రార్థన చేసుకోండి, రక్షింపబడండి, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించండి. కొత్తగా పెళ్ళయిందంట ఇలాగే ఆ పెళ్లి కుమార్తె తల్లి ఒక ఐదు వందల రూపాయలు డబ్బులు ఇచ్చిందంట. ఎందుకమ్మా మీ అల్లుడు గారు ఉన్నారు కదంటే, అల్లుడు గారు ఏమన్నా అంటే ఛార్జీ పెట్టుకొచ్చాయని. అలాంటి తల్లులు కూడా ఉంటారన్నమాట. ఇప్పుడు ఛార్జీ అవసరం లేదు, ఆధార్ కార్డు ఉంటే చాలు, ఆంధ్ర అంత వెళ్ళిపోవచ్చు. అలా ప్రోత్సహించకండి. పెళ్ళైన తర్వాత వాళ్ళ బాధ వాళ్ళ పడనివ్వండి. రోజు ఫోన్లు చేసి రెండు మూడు పూటలు రోజు ఫోన్లే, ఏం కూర వండారు, ఏం తిన్నారు, మీకు అనవసరం అది. వాళ్ళు ఏం వండుకుంటారు, ఏదో తింటారు. అలాగూ మరి తల్లిదండ్రులు ఇన్వాల్వ్ అవ్వకుండా వారిద్దరిని చక్కగా వారి కోసం ప్రార్థన చేయండి, వారిని ఆశీర్వదించండి. Okay, thank you. ప్రమాణాలు పేలిపోని బాగా చెప్పారు. చేయుదులు తర్వాత ఛాన్స్ ఇస్తాను. క్రైస్తవ వివాహం ప్రకారం భార్యాభర్తలు కావడానికి ప్రమాణాలు సరిపోతాయి. ఇంకా అదనంగా ఏమైనా ఉంగరాలు కానీ ఏమన్నా తెచ్చుంటే ఇవ్వండి ధరించడానికి. సూత్రం కానీ ఉంగరాలు కానీ దండలు అందుబాటులో ఉన్నాయా? అన్నీ తీసుకురండి త్వరగా.
అది తీయండి, దాన్ని ఓపెన్ చేయమ్మా, ఈవిడ ఓపెన్ చేద్దాం.